నీ పేరు మీద నీ పేరు రాసి పెట్టుకొని ఆ పక్క నీ పేరు మీద మేము చచ్చిపోతాం, ఆత్మహత్య చేసుకుంటాం. ఎందుకంటే మా పానం విసుకుతుంది. జర్ర నువ్వే మాకు న్యాయం చేయాలి, లేకపోతే నీ పేరు మీదనే గోవింద మా బతుకు.
కోడి కూతతో వేగమాయే జల్లుమన్న మా గుండెల మూత, చెమట పొడిసిన మారదాయే గొల్లుమన్న మా తలరాత, రెక్కలే ఇనప ముక్కలు చేసి లెక్కలేని ఎన్నో బరువులు మోసి నొప్పులు పెట్టిన బొక్కలేమో జివ్వు జివ్వుమని గుంజుతూ ఉంటే, ఇన్న కష్టము కన్న కష్టం చేసి భూమి మేము సంపాదిస్తే చివరకు మిగిలింది ఇదేనా, కన్నీళ్ళు ఏరులై పారేనా. అయ్యా కోమటిరెడ్డి పటేలా, ఎట్ట చేస్తావో ఏమో సారు నీ బాంచను. ఓ సారు, ఇగో మా భూములు పోవద్దు సారు, ఇగో ఈ భూమిని మేము కొనుక్కొని నా బిడ్డకు వరకట్నం కింద ఇచ్చుకున్న సారు. ఇప్పుడు నా అల్లుడు ఈ ముచ్చట తెలిసినాక ఇగో ఇది ఔటర్ రింగ్ రోడ్ కింద పోయింది, ఇది నా వల్ల కాదు, ఇక నేను ఏగలేను, అసలు నా మీ బిడ్డే రాకొద్దు అని ఇగో అమ్మగారింటికి తోలిండట. ఇగో ఈ రకంగా నడుస్తుందట కథ. అయితే ఒక అమ్మ ఏ రకంగా మంత్రికి ఆవేదన, తన గుండెలోని దుఃఖము ఎట్లా విన్నవించుకుంటుందో ఇక ఒక్కసారి మీరు చూస్తే కానీ కండ్ల పొంట నీళ్లు కారుతాయి ఇలా మీకు నిజంగా చెప్తున్నా. ఇక చూడు ఆ తల్లి ఏ రకంగా వలపోసుకుంటూ చెప్తుందో.
నా బిడ్డకి ఇచ్చిన ఎంత వస్తుందంటే మార్కెట్ వాళ్ళు ముప్పై లక్షలు వస్తుందని అల్లునికి చెప్పి నేను బిడ్డని ఇచ్చిన. చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు నెలల నుంచి ఈ ప్రాబ్లం అనేది తెలిసింది. తెలియగానే ఇప్పుడు నువ్వు ఆ ప్లాట్ లేదు ఏం లేదు, నాకు ముప్పై లక్షలు నువ్వు తీసుకొని రా అని నా బిడ్డ నా ఇంటికి పంపించిండు సారు. నేను ఏం చేయాలి? నా బిడ్డకు అది కట్నం ఇచ్చిన నేను చేతగాని పరిస్థితి, కష్టం చేసుకోలేని స్థితికున్నా నేను. నేను ఆత్మహత్య తప్ప నేను ఏం చేసుకోలేను. నా బిడ్డ ఏడుపు, నేను ఏడుపు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఆ న్యాయం చేస్తారనే రెండు నెలల నుంచి తిరుగుతున్నాము, ఎవరు ఏం పట్టించుకుంటలేరు మా బాధ. మాకేం చేస్తారో నా మాకు కోమటిరెడ్డి సారు ఆ మేము కాళ్ళ మీద కూడా పడ్డయ్యాల, మమ్మల్ని పట్టించుకోకుండానే పోయిండు ఆ సారు. మాకు ఏదన్నా ఒకటి చెప్పలేదు. మాకు ఏదో విధంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము, అంతే సారు. మా పేదలకు అన్యాయం చేయొద్దు, న్యాయం చేస్తారని మీకు గెలిపించుకున్నాము, మాకు అన్యాయం చేయొద్దు. మేము ఆత్మహత్య చేసుకుంటాం సారు. కోమటిరెడ్డి పేరు చెప్పి రాసి పెట్టి మరి ఆత్మహత్య చేసుకుంటాము. మాకు అన్యాయం అయితే జరుగుతుంది, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాకేదేమొద్దు, మా ప్లాట్లు మాకు ఉండాలి, మాకు ఇంకేమొద్దు సార్. మాకు ఇచ్చిన ప్లాట్లు మాకు ఉండాలి, మా ప్లాట్లంగా పోవద్దు, మేము నష్టపోవద్దు సార్, మాకు నష్టపోవద్దు. మీరు ఎక్కడన్నా చేసుకోండి. ఆప్షన్ త్రీ అనేది ఒకటి రద్దు చేయండి. ఆ ఉన్నోళ్ళ దగ్గర తీసుకోండి సారు, మా కాడ తీసుకోకూరి, మమ్మల్ని అన్యాయం చేయకూరి. ఆ మీకు ఎక్కడన్నా అగ్రికల్చర్ భూములు ఉంటే అందులోకెళ్ళి తీసుకోరు సారు, మా కాడ ప్లాట్లలో అన్యాయం చేయకూరి సారు.
కానీ మొత్తానికి ఆఖరికి వస్తారకల్లా నాకు మాత్రం న్యాయం జరగకపోతే, నా బిడ్డని నా అల్లుడు చేపట్టకపోతే, అత్తగారింటికి పోకపోతే నా బిడ్డ, నేను మాత్రం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఆ ఆయన పేరు మీదనే నేను ఆత్మహత్య చేసుకుంటా అని కుండ బద్దలు కొట్టి పది మందిలో చెప్పిందుల్లా. అయ్యో చూడాలి మరి పెద్ద కోమటిరెడ్డి సారు మరి ఎట్టెట్ట తీసుకుంటాడో నిర్ణయం, ఏమి చేస్తాడో, మరి వీళ్ళకు ఏ రకంగా న్యాయం చేస్తాడో చూద్దాముల్లా ముందర పొంచి.